నమస్కారం, Janam TV Telugu వార్తలకు స్వాగతం. యాదగిరిగుట్ట రిజిస్ట్రేషన్ ఆఫీస్లో భౌతిక దూరం పాటించని ప్రజలు, చోద్యం చూస్తున్న అధికారులు. వివరాల్లోకి వెళ్తే, ప్రపంచాన్నే గడగడలాడిస్తున్న కరోనా మహమ్మారిని తరిమి కొట్టాలంటే మాస్కులు ధరించి భౌతిక దూరం పాటించడమే పరిష్కారమని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో కృషి చేస్తున్నాయి. వారికి తోడుగా డాక్టర్స్, పోలీసులు, పారిశుద్ధ్య కార్మికులు, జర్నలిస్టులు చేస్తున్న సహకారం మరువలేనిది. కానీ నిబంధనలకు విరుద్ధంగా యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో మాస్కులు లేకుండా, భౌతిక దూరం పాటించకుండా రిజిస్ట్రేషన్ ఆఫీసులో ప్రజలు గుంపులు గుంపులుగా ఉన్నా పట్టించుకోకపోవటం ఆశ్చర్యంకి గురి చేస్తుంది. పైగా రిజిస్ట్రేషన్ కోసం వచ్చే వారిని భౌతిక దూరం పాటిస్తూ మాస్క్ వేసుకోవాలని కనీస అవగాహన కల్పించాల్సిన సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ సిబ్బంది పట్టించుకోకపోవడం పలు విమర్శలకు దారితీస్తుంది. పైగా సబ్ రిజిస్ట్రార్ జనం టీవీతో వివరణ ఇస్తూ అలాంటివి ఏం లేవని బుకాయించడం కొసమెరుపు.
చెప్పండి సార్.
డైలీ 40 to 50 documents మా దగ్గర అవుతున్నాయి గుట్టలో. మ్యాక్సిమం అంతా సోషల్ డిస్టెన్స్ పాటిస్తారు. ఇది మంచి రోజులు ఉన్నప్పుడు ఇది దశమి, శుక్రవారం, సోమవారం ఆ పీరియడ్లో కొద్దిగా పబ్లిక్ ఎక్కువ వస్తున్నారు.
రోజుకి ఎన్ని అవుతున్నాయి సార్?
డైలీ 50-60 అయితే, మంచి రోజులు ఉన్నప్పుడు 50-60 అయితే, మండే, వెనస్డే, ఫ్రైడే 50-60. ఈ ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, ఒక్కొక్క డాక్యుమెంట్కి వాళ్ళు 4-5 మెంబర్స్ వస్తున్నారు. దాంతో కొద్దిగా ఇన్కన్వీనియన్స్ అవుతుంది మాకు. నాకు కష్టమే అది. ఒక్క డాక్యుమెంట్కి 10 మంది కూడా వస్తారు ఒక్కొక్కసారి డైలీ. కొన్ని డాక్యుమెంట్లలో వీళ్ళు అమ్మేవాళ్ళు కొనేవాళ్ళు ఎక్కువ ఉంటారు. దాంట్లో అప్పుడు ఎక్కువ ఉన్నప్పుడే ప్రాబ్లం అవుతుంది మాకు. వాళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు మ్యాక్సిమం సోషల్ డిస్టెన్స్ పాటించమని చెప్తున్నాం 100%. ప్రతి ఒక్కరికి అమ్మే వాళ్ళు ఒక్క డాక్యుమెంట్లో 7-8 మెంబర్స్ ఉంటారు ఒక్కొక్క డాక్యుమెంట్లో. దాంట్లో మనం ఆ డాక్యుమెంట్ వచ్చినప్పుడు అందరూ ఒకేసారి వస్తారు, దాంతో కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. అయినా మేము మ్యాక్సిమం కంట్రోల్ చేస్తున్నాం, డిస్టెన్స్ పాటించమని చెప్తున్నాం.
మరిన్ని వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, లైక్ చేయండి.